ఒక పెద్ద అరణ్యంలో ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టులో అనేక పక్షులు కలిసి నివసించేవి. ఆ చెట్టుపై ఒక పెద్ద పక్షి ఉండేది. అది చాలా తెలివైన పక్షి. ఒకరోజు పాతటి పక్షి చూస్తోంది. కొన్ని మనుషులు చెట్టు అడుగున బచ్చలితో తుప్పలు వేస్తున్నా. ఆ పక్షి మిగతా పక్షులను హెచ్చరించింది. ఇది ఏదో ప్రమాదంగా అనిపిస్తోంది. మనం ఇంకొక చెట్టుకు వెళ్ళిపోవాలి. అయితే యువ పక్షులు నవ్వుతూ చెప్పారు. ఏం పాత పక్షి, మీరు ఎప్పుడూ భయపెడతారు. ఇవేవి కాదు. పాతటి పక్షి తన పని తాను చూసుకుని మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల్లో ఒకరోజు వేటగాళ్లు వచ్చారు. వారు పెద్ద నెట్ను ఆ చెట్టుపై వేసి అన్ని పక్షులను చిక్కగించారు. చిన్న పక్షులు అరుస్తున్నాయి. అయ్యో, మమ్మల్ని కాపాడండి, తెలివైన పక్షి, మేము తప్పు చేశాం. అయితే పాతటి పక్షి అప్పటికే మరో చెట్టుపైకి వెళ్ళిపోయింది. అది బాధగా పక్కనే చెట్టు మీదుంచి చూసింది. నేను ముందే హెచ్చరించాను, కాని వారు వినలేదు. ఆ రోజు తరువాత మిగతా పక్షులు గ్రహించాయి. మనకి ముందు తెలివిగా ఆలోచించాలి. అంతేకాదు, పెద్దవారి మాట వినాలి. ఈ కథ మమ్మల్ని నేర్పింది. ముందు ఆలోచించు, తర్వాత చర్య తీసుకో.